హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం మేము దాదాపు అంటే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా మేము పదిహేను సంవత్సరాల పాటు అధికారంలో మేమే ఉంటాం, వైసీపీ రాదు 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 అని చెప్తున్నారు. దీనికి ఒక కారణం ఉందండి. ఎందుకంటే దీనికి కూటమి ప్రభుత్వం పక్కాగా ప్లానింగ్తో వెళ్తుంది. అది ఏ ప్లానింగ్ అంటే, అసలు పదిహేనేళ్ళ అధికారం ఉండాలి అంటే ముందుగా కూటమి ప్రభుత్వం ఏ పనులు పూర్తి చేయాలి, ఎలా ప్లాన్ ఉండాలో నేను చెప్తాను మీకు. అయితే ముందుగా ఒక first company, first point Amaravati అండి. ఈ అమరావతిని రెండు వేల పద్నాలుగులో మరి విభజిత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు మరి నవంబర్లో మరి దానికి శంకుస్థాపన చేయడం జరిగింది మోదీ గారితో కలిసి అప్పటి ఎన్డీఏ ప్రభుత్వంలో. అయితే దాదాపు లక్ష కోట్ల కన్సార్టియంతో సింగపూర్తో ఒప్పందం చేసుకొని లక్ష కోట్లతో అభివృద్ధి చేస్తామని మరి దాదాపు యాభై వేల ఎకరాలను సేకరించడం జరిగింది. ఇప్పుడు కూడా మరొక ఇరవై వేల ఎకరాలను సేకరించ సేకరిస్తున్నారు. అయితే నిన్న అమరావతిలో కొన్ని బ్యాంకులకు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఇది ఒక మెగా మెగా ప్రాజెక్టు. అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఇది ఒక సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టుగా ప్రకటించి ఇప్పుడు నిన్నగాక మొన్న ఒక మున్సిపాలిటీ లాగా ఉంటుంది, యాభై వేల ఎకరాలు అయితే మరొక ఇరవై వేల ఎకరాలు కావాలని చంద్రబాబు నాయుడు గారే అన్ని మాటలు చెప్పడం జరుగుతుంది. అయితే దీన్ని పక్కన పెడితే మరి కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులు మంచిగా ఉన్నాయా, చెడ్డగా ఉన్నాయా? అయితే పెన్షన్లు ఒకటిస్తే, వెల్ఫేర్ స్కీమ్స్ ఒకటెత్తే కూటమి ప్రభుత్వం మంచిగా ఉండదండి రాబోయే రోజుల్లో. అయితే జగన్మోహన్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు చేసిన పనులు, మెడికల్ కాలేజీలు, స్కూళ్ళు, వీటిలో ఏదైతే మినిగిపోయే మిగిలిపోయే పనులు, అలాగే పోర్టులు, నాలుగు మేజర్ పోర్టులను జగన్మోహన్ రెడ్డి గారు మరి వాటిని కట్టడానికి ప్రయత్నించారు ప్రయత్నించారు కూడా ఐదు సంవత్సరాలు. దాంట్లో దాదాపు ముప్పై నుంచి నలభై శాతం పనులు కూడా అయ్యాయి. వాటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. అయితే ఈ అమరావతి ప్రాజెక్టు ఎప్పుడైతే పూర్తయిందో ప్రభుత్వం రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి కల్లా మేము అమరావతిని పూర్తి చేస్తామని మరి అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. మరి రోజు నారాయణ గారు వారానికి ఒకసారి మీడియా పాయింట్ పెట్టి, మీడియా ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా వాటిని వెల్లడించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి కల్లా మేము అమరావతిని పూర్తి చేస్తాం, అమరావతిని పూర్తి చేస్తే మేము ఎలక్షన్కి వెళ్తామని. అయితే మరొక బిగ్ ప్రాజెక్ట్ ఉంది ఆంధ్రప్రదేశ్లో, పోలవరం. పోలవరంని రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల ఇరవై ఏడు వల్ల ఇరవై ఏడు కల్లా కావాలని మనందరం కోరుకుందాం, చేయాలని కూడా కోరుకుందాం. దానికి అనుగుణమైన కేంద్రం నుంచి అనుమతులు కూడా తెచ్చుకున్నారు. అయితే నిధులు కూడా కేటాయించాలని మనం కూడా కేంద్రాన్ని అడుగుదాం. అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చే గ్రాంటుని మరి పెంచాలని, ఆంధ్రప్రదేశ్కి మరింత పెంచాలని మనం కూడా కోరుకుందాం. ఇక్కడ అమరావతి అమరావతికి లక్ష కోట్ల ప్రజాధనం మరి వెచ్చించి ఇప్పుడు రాజధానిని కడుతున్నారు. కానీ దీనిలో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా ఎంత పైసలు ఇచ్చింది అంటే పదిహేను వేల కోట్లు ఇప్పటి వరకు మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక లోన్కి లోన్ ఇవ్వడం జరిగింది. దాన్ని మనం తీర్చాల్సిన బాధ్యత రేపు ఆంధ్రప్రదేశ్దే. దాన్ని గ్రాంటుగా ఇవ్వమంటే కేంద్ర ప్రభుత్వం దానికి నో అని చెప్పింది. అయితే నిన్న వచ్చిన మరి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా అమరావతి బాధ్యత చంద్రబాబు నాయుడు గారిదే, అమరావతి బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానిదే అని ప్రకటించడం జరిగింది. అంటే దీని వెనుక ఉన్న మతలబు ఏంటంటే కేంద్రానికి సంబంధం లేదు, రాష్ట్రాలే వారి యొక్క వారి రాజధానులు నిర్మించుకోవాలి, ఏదైతే దానికి కావలసిన అనుమతులు మేము ఇస్తాము తప్ప దానికి ఆర్థిక సంబంధమైన మరి లోన్లు కానీ ఏదైనా అప్రూవ్ చేస్తాం తప్ప కేంద్రం మాత్రం ఎటువంటి సహాయం చేయదు అని దీని మతలబు అదేనని మరియు నిష్కళంకంగా నిర్మోహటంగా చెప్పడం జరిగింది. అయితే ఆర్థికవేత్తల నిపుణులు దీనికి అమరావతికి కావలసిన ఫిఫ్టీ పర్సెంట్ అంటే లక్ష కోట్లలో దాదాపు యాభై అరవై వేల కోట్లు కేంద్రం నుంచి వస్తేనే తప్ప రాష్ట్ర యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగవదు. అయితే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక లోటు ఇప్పటికే దాదాపు ముప్పై ఆరు వేల కోట్లకు పెరిగింది. రెండు వేల పద్నాలుగులో పదివేల కోట్లు ఉన్న ఆర్థిక లోటు దాదాపు ముప్పై ఆరు వేల కోట్లు పెరిగింది. అయితే ఎంతోమంది ఆర్థికవేత్తలు దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మెరుగైన స్థితిలో ఉండాలంటే కేంద్రం ఖచ్చితంగా ఆదుకోవాలి. అలాగే ప్రత్యేక హోదా ఇస్తే మరి ఈ కేంద్రం ఇచ్చే ప్రతి రూపాయి కూడా మరి తొంభై శాతం గ్రాంట్గా వస్తుంది, అది తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు అని మరి ఆర్థికవేత్తలు కేంద్రాన్ని అడుగుతున్నారు, రాష్ట్రం నుంచి అడుగుతున్నారు. కానీ కేంద్రంలో చలనం లేదు. ఈ యొక్క అమరావతి, పోలవరం, అలాగే నాలుగు మేజర్ పోర్ట్లు ఎప్పుడైతే ఈ సక్సెస్ఫుల్గా పూర్తి చేసి అలాగే రాష్ట్రంలో ఉన్న కుంటుపడిన కొన్ని అభివృద్ధి పథకాలు ఉన్నాయి, కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. అలాగే ఇక్కడ వెలిగొండ ప్రాజెక్టు అది ఎప్పటి నుంచో ఇప్పుడు పెండింగ్లో ఉంటుంది. అలాగే మరి రాయలసీమలోని కొన్ని ప్రాజెక్టు, ఇక్కడ శ్రీకాకుళంలోని ఎన్టీఆర్ సుజల స్రవంతి అది కూడా మరి పెండింగ్లో ఉంది. ఖచ్చితంగా ఇక్కడ మూలపూడ పోర్టు, అలాగే శ్రీకాకుళంలోని మూలపేట పోర్టు మరి జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేయడం జరిగింది. వీటన్నిటిని కంప్లీట్ చేస్తేనే కూటమికి పదిహేను ఏళ్ళ అధికారం ఉంటుంది. కానీ అయితే వీటి లక్ష్యాలను చేర్చుకోవడానికి ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటుంది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఇవ్వటానికే నెలకు దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల కోట్లు అవుతుంది. వీటిని చెల్లించడానికే దాదాపు నెలకి రెండు వేల మూడు వేల కోట్లు అప్పును తీసుకొస్తుంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం దాదాపు పంతొమ్మిది నెలల్లో రెండు లక్షల ముప్పై వేల కోట్లు మరి అప్పులు తెచ్చింది. ఇది ఇట్లానే పెరుక్కుంటూ పోతే మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంటుందని ఖచ్చితంగా ఇది మనకు అర్థమవుతుంది. ఆర్థికవేత్తలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఆర్థికపరమైన వెల్ఫేర్ స్కీమ్స్ ఏదైతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారో ఖర్చులను తగ్గించుకొని ఈ యొక్క సంక్షేమ పథకాలను అవసరమైనవి మాత్రమే ఇస్తూ మరి వాటిని కూడా తగ్గించి మరి ఆంధ్రప్రదేశ్ని ఆర్థికమైన బలమైన రాజధానిగా ఈ దేశంలోని ఆర్థికపరమైన పరిపుష్టి కలగా రాష్ట్రంగా తయారు చేయాలని మనందరం రాష్ట్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేద్దాం. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కోరుకున్న విధంగా పదిహేను సంవత్సరాల అధికారం ఉంటే అది మన చేతుల్లో లేదండి. రాబోయే రోజుల్లో వారి గవర్నమెంట్ మంచిగా చేస్తే ఖచ్చితంగా మరి పదిహేను సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాలు కూడా మీకు అధికారం ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మేము ముప్పై సంవత్సరాల్లో ఉంటామన్నారు. మరి వాళ్ళు కూడా ఐదు సంవత్సరాలు దిగిపోయారు. మీరు కూడా మంచి పనులు చేస్తే తప్ప మరి ముఖ్యంగా అమరావతి, పోలవరం, మరి నాలుగు పోర్ట్లు, మరి పది ఫిషింగ్ హార్బర్లు, పది జెట్టీలు ఇవన్నీ కట్టి అలాగే రాష్ట్రాన్ని రోడ్లు కానీ ప్రతి ఆర్థికపరమైన ఇబ్బంది లేకుండా మరి తీర్చిదిద్దితేనే మీకు పదిహేను సంవత్సరాల అధికారం ఉంటుంది అని నేను చెప్తున్నాను. Thank you.